ఆయన తిట్టానని. తమ్ముళ్ళు, నేను ఎప్పుడన్నా తిట్టానా అని మిమ్మల్ని అడుగుతున్నా. తిట్టానా అని మిమ్మల్ని అడుగుతున్నా. బూతులు నన్ను తిట్టాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా మీద ఇంతవరకు చరిత్రలో ఒక్కరు కూడా ఒక కేసు పెట్టలేదు. 45 ఏళ్లుగా నా జీవితం తెరిచిన పుస్తకం, అవునా కాదా సత్యవేళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. ఈ జిల్లాలో పుట్టాను, మీ ముందర రాజకీయం చేశాను, నీతి నిజాయితీకి మారు పేరుగా రాజకీయం చేశాను తప్ప నేను ఎప్పుడూ తప్పుడు రాజకీయాలు చేయలేదని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, నా జీవితంలో ఒక కేసు పెట్టారు. ఎప్పుడు పెట్టారంటే బాబ్లీ విషయంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో మహారాష్ట్రకు పోతే మహారాష్ట్ర పోలీసులు కేసు పెట్టారు. ఈ సైకో వచ్చి నా మీద 22 కేసులు పెట్టాడు తమ్ముళ్ళు అని మిమ్మల్ని చెప్తున్నా. నా మీద కాదు, అందరి నాయకుల పైన కేసులు పెట్టారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెట్టాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అణగదొక్కి ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసి తప్పుడు కేసులు పెట్టి వేధించి ఇప్పుడు పేదలు పరుస్తావా సైకో? ఎవరికి చెప్తావని నేను అడుగుతున్నా. అంటే నువ్వు కేసులు పెడితే అది రైట్, మేము ఏదైనా గట్టిగా ప్రజల తరపున పోరాడితే మేమేదో బండబూతులు తిడుతున్నామని మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, ఈరోజు ఇక్కడ దళితులున్నారు. ఈ పార్లమెంటు అసెంబ్లీ దళితుల నియోజకవర్గం. ఈరోజు మీరు చూస్తే 27 సంక్షేమ పథకాలను రద్దు చేసిన దుర్మార్గుడు ఎవరు తమ్ముళ్ళు? ఈ సైకో జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా అని అడుగుతున్నా. సమాధానం చెప్పు. 27 పథకాలను ఎందుకు రద్దు చేశావో సమాధానం చెప్పి అప్పుడు మీటింగ్లు పెట్టు, సిద్ధం పెట్టు, మేం సిద్ధమను, అప్పుడు నేను సమాధానం చెప్తా. ఇంకో పక్క నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఎస్సీలకు రావాల్సినటువంటి సబ్ ప్లాన్ 28,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. ఇంకో పక్క నేనున్నప్పుడు మీ అందరికీ భూమి కొనుగోలు చేసి ఇచ్చాను, ఆస్తినిచ్చాను, అలాంటిది 3,000 ఎకరాలు కొనిచ్చాను. ఆ స్కీమ్నే తీసేసిన దుర్మార్గుడు సైకో. ఇప్పుడు సామాజిక న్యాయం అని మాట్లాడతాడు. నేను అడుగుతున్నా, ఎస్సీలకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇంకో పక్క కులాంతర వివాహాలు, ఇవన్నీ రద్దు చేసేశాడు. రద్దు చేసి సామాజిక న్యాయం అంటాడు. ఇంకో పక్క స్టాండప్ ఇండియా కింద దళితుల్ని పారిశ్రామికవేత్తలు చేస్తా ఉంటే దాన్ని కూడా రద్దు చేసిన సైకో ఇది సామాజిక న్యాయం అంటాడు. నేను అడుగుతున్నా, ఉచిత విద్యుత్ ఇచ్చాను నేను, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? ఎస్సీలు ఆలోచించండి. ఉందా ఇప్పుడని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంకో పక్క దళిత పారిశ్రామికవేత్తలకి రాయితీలు ఇస్తే రద్దు చేశాడు. మెడికల్ సీట్లలో బీసీ కేటగిరీలో సీట్లు రిజర్వేషన్ చేస్తే రద్దు చేశాడు. బ్యాక్లాగ్ పోస్టులు రద్దు చేశాడు. పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేశాడు. కేంద్ర సబ్సిడీలన్నీ రద్దు చేశాడు. దళిత ఉద్యోగుల స్టడీ లీవ్స్ రద్దు చేశాడు. అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ రద్దు చేశాడు. ఆ రోజు నేను కారు డ్రైవర్గా ఉంటే దళితులకి ఇన్నోవా కార్లు కొనిచ్చి ఓనర్గా చేస్తే ఆ పథకాన్ని రద్దు చేసిన వ్యక్తి ఈ సైకో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇతని అహంకారం ఎంతవరకు వెళ్ళిందంటే, నేను విదేశ విద్యా విధానానికి అంబేద్కర్ పేరు పెట్టి కొన్ని వేల మందికి సహాయం చేస్తే ఆ పేరు మార్చి సైకో పేరు పెట్టుకొని అది కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇది ఇతను చేసిన అన్యాయం. నేను అడుగుతున్నా, ఈరోజు చాలా మంది దళితులు ఈ పెత్తందారి ప్రభుత్వంలో దళితులు ఎవరన్నా నోరిప్పితే వాళ్ళ గొంతు నొక్కేసిన దుర్మార్గులు ఈ పెత్తందారులు ఈరోజు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. 4.5 ఏళ్లలో దళితుల పైన 6,000 కేసులు పెట్టారు. ఇంకో పక్క 188 మంది దళితులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఎవరైనా మద్యం పైన ప్రశ్నిస్తే ఇక్కడే ఒక పెత్తందారి పెద్దిరెడ్డి, నీ ఊరేది పెద్దిరెడ్డి అని అడుగుతున్నా, నీ పెత్తనం సత్యవేడు పైన నీ పెత్తనం ఏంటని అడుగుతున్నా, సమాధానం చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు చెప్పండి, 200 టిప్పర్లు సత్యవేడు నుంచి ఇసుక కానీ గ్రావెల్ కానీ మట్టి కానీ చెన్నై నగరానికి పోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పోయిందా లేదా తమ్ముళ్ళు? నేను వెళ్ళాను, సురుటుపల్లి దగ్గరికి వెళ్ళాను, నేనే చూశాను. జ్ఞాపకం ఉందా మీకు అని అడుగుతున్నా. నేను చెప్పింది వాస్తవం అయితే గట్టిగా చప్పట్లు కొట్టి ఖండించండి.
అంటే ఆకాశమే అద్దుగా దోపిడీ చేశారు మీరు. కడాని ఇక్కడ ఫారెస్ట్ భూములుంటే యూకలిప్టస్ వేస్తే 7,000 రూపాయలు టన్ను చేసేది 3,000 రూపాయలు కొనేసి దాంట్లో కూడా 4,000 రూపాయలు కొట్టేసిన దుర్మార్గులు ఈ సైకో బ్యాచ్. ఇంకో పక్క ఎర్ర చందనం వెంకటేశ్వర స్వామి సాక్షిగా స్మగ్లర్స్ కి డెన్ గా తయారు చేసి కడాన ఏదైతే రెడ్ శాండిల్ ఉన్నాయో, ఎర్ర చందనం ఉందో ఆ స్మగ్లర్ని చిత్తూరుకి ఎమ్మెల్యేగా పెట్టారంటే ఎంత అహంకారమో మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్నా, ఒక ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డ్రైవర్ దళితుని చంపి ఇంటికి డోర్ డెలివరీ పంపిస్తే సైకో ముఖ్యమంత్రి నువ్వేం చేశావని అడుగుతున్నా. ఇంకో పక్కన దళితులకు శిరోమండనం చేస్తే ఆ ఎమ్మెల్యేకి కన్విక్షన్ ఇచ్చింది కోర్టు. ఇప్పుడు సీట్ ఇస్తావా, సీటు తీసేస్తావా, సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి ఒకటి రెండుగా తమ్ముళ్ళు చాలా చేశారు. అందుకే ఈ సత్యవేడులో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేసి మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు నాంది పలకమని కోరుతున్నా. ఇంకొక పక్క ఈరోజు మీరు చూస్తే ఇక్కడ 22 కేసులుండే వ్యక్తికి ఎమ్మెల్యే ఇచ్చారు. ఎర్రచందనం కేసులో 22 కేసులుంటే ఎమ్మెల్యే ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను. ఈరోజు ఈ ముఖ్యమంత్రి మాట్లాడేది నంగి నంగిగా మాట్లాడతాడు. ఎలక్షన్ల ముందు మీరు చూశారు, ఊరు ఊరు తిరిగాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. అధికారం వస్తానే గుద్దులే గుద్దులు, పిడి గుద్దులు, అవునా కాదా అని అడుగుతున్నా. బాదుడే బాదుడు, అవునా కాదా అని అడుగుతున్నా. ఎవరినైనా వదిలిపెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు సవాలు విసురుతున్నా. తమ్ముళ్ళు, కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? ఎన్నిసార్లు పెంచాడు? 8 సార్లు పెంచాడా లేదా? నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెంచానా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. పెంచానా అని అడుగుతున్నా. పెంచానా అని అడుగుతున్నా.
నేనున్నప్పుడు 200 రూపాయల కరెంట్, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? 1000 రూపాయలు. అవునా కాదా? 5 రెట్లు పెరిగిందా లేదా? ఓటు అడిగేటప్పుడు సమాధానం చెప్పాలా లేదా? సత్యవేడు క్లాక్ టవర్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని సమాధానం చెప్పమని ఛాలెంజ్ విసురుతున్నా. సమాధానం చెప్పు, తర్వాత ముందుకెళ్ళు. రెండోది, తమ్ముళ్ళు నేనున్నప్పుడు మా మందు బాబులు కూడా కొంతమంది ఉన్నారు ఇక్కడ. రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్ వేసుకోవాలనుకుంటారు, శారీరక కష్టం మర్చిపోవాలనుకుంటారు. మీ బలహీనత అర్థమైపోయింది సైకోకి. ఇది మంచి ఆదాయ వనరు అనుకున్నాడు. అందుకనే ముందు ఎన్నికల ముందు ఏం చెప్పాడు? మద్యపాన నిషేధం పెడతాన్నాడు. పెడతాన్నాడా లేదమ్మా మీరు చెప్పండి? పెడతాన్నాడా లేదా? ఇంకొక మాట చెప్పాడు, పెంచుకుంటూ పోతే తాగడం తగ్గించేస్తారని చెప్పి మాట్లాడిన దుర్మార్గుడు ఈ సైకో. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు 200 రూపాయలు చేసి సరైన మద్యం ఇస్తున్నాడా తమ్ముళ్ళు మీకు? తమిళనాడులో మన రాష్ట్రంలో ఉండే బ్రాండ్లు తమిళనాడులో ఉన్నాయా? వేరే రాష్ట్రాలలో ఉండే బ్రాండ్లు మన దగ్గర ఉన్నాయా? ఏంటి రహస్యం? ఏంటి రహస్యం? అదే సైకో బ్రాండ్లు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరందరూ కూడా ఇప్పుడు సత్యవేడు నుంచి ఊతుకోటకెళ్ళిపోతున్నారు, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. నేరుగా అడిగిపోయి మీరు కూడా ఒక క్వార్టర్ 2 క్వార్టర్లు వేసుకొని అక్కడ పెట్రోల్ డీజిల్ కూడా చౌక కాబట్టి మీ బండికి కూడా ఫుల్ ట్యాంక్ ఫుల్ చేసుకొని తిరిగి వస్తున్నారు, అవునా కాదా? ఇది ప్రభుత్వ తమ్ముళ్ళు మీరు చెప్పండి. ఆదాయం ఎవరికి పోతా ఉంది? తమిళనాడుకు పోతా ఉందా లేదా? ఆడ బోర్డులు కూడా పెడుతున్నారు, ఆంధ్రాలో మద్యం సరిగా ఉండదు, మాది నాణ్యమైన మద్యం, ఇక్కడే తాగమని అక్కడ చెప్పే పరిస్థితికి వచ్చారు, అవునా కాదా? ఆంధ్రాలో పెట్టుబడి ఎక్కువ రేటు పెట్రోల్ డీజిల్ వాళ్ళకంటే ఎంత తక్కువ? 10 రూపాయల, 15 రూపాయల? 15 రూపాయలు, 30 రూపాయల పెట్రోలు. ఒకరు చెప్పండి, 20 రూపాయలు, 20 రూపాయలు, ఒక లీటర్కి 20 రూపాయలు. 5 లీటర్లు అయితే 5 20 ఎంత తమ్ముళ్ళు? 100 రూపాయలు. 100 రూపాయలు ఒక రోజుకు మీ మీద భారం అవునా కాదా? నెలకు భారం ఎంత? 3000 అవునా కాదా? అంటే ఇష్టానుసారంగా మద్యం పెంచేశావు, పెట్రోల్ పెంచేశావు, డీజిల్ పెంచేశావు, కరెంటు ఛార్జీలు పెంచావు, నిత్యావసర వస్తువులు ఏం తల్లి? బియ్యం రేటు పెరిగిందా లేదా? పప్పు పెరిగిందా లేదా? నూనె పెరిగిందా లేదా? సబ్బు పెరిగిందా లేదా? చక్కెర పెరిగిందా లేదా? అన్నీ పెరిగిపోయినాయి. నేనేదో మంచి పాలన ఇచ్చానంటాడు. అందుకే చెప్పా, నువ్విచ్చేది 10 రూపాయలు, నువ్వు దోచుకునేది 100 రూపాయలు అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు అవునా కాదా? ఏమమ్మా అవునా కాదా? ఇది పరిపాలన, ఇది ఒక చెత్త పరిపాలన. చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి చరిత్రలో ఒక్క సైకో తప్ప ఎవరూ లేరని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది అడిగితే నా మీద దాడి చేస్తావా? నన్ను కేసులు పెడతావా? నన్ను అరెస్టులు చేపిస్తావా? నిన్ను ఎండగట్టడానికే నేనున్నా. నేను ప్రతిపక్షంలో ఉండేది పోరాడడానికి ప్రజల తరపున అవునా కాదా తమ్ముళ్ళు? 200 టిప్పర్లు మీ తాత సొత్తా ఇది, మీ తాత జాగీరా ఇది. దోపిడీ చేసి అడగాలనా లేదా? దొంగలను పట్టుకోవాలనా లేదా? పట్టుకుంటే మా మీద దాడులు చేస్తావా, కేసులు పెడతావా? నువ్వు భరించా, భయపడనంటున్నాడు మా తమ్ముళ్ళు. భయపడితే బానిసత్వమే, తిరుగుబాటు చేస్తే పరారైపోతారు వీళ్ళు. ఆ తిరుగుబాటు సత్యవేడు నుంచి ప్రారంభించాలి తమ్ముళ్ళు అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు ఇంకొక పక్కన ఒకసారి చూస్తే అసెంబ్లీ సాక్షిగా బూతులు తిడతారు. ఎవడైతే ఎక్కువ బూతులు తిట్టాడో వాడికి మంత్రి, ఇంకా ఎక్కువ బూతులు తిడితే వాడికి ప్రమోషను. నా మీద దాడి చేపిస్తే వాడికి ఒక మంత్రి. మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ పైన దాడి చూశారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా నేను.
అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వస్తే నీకెందుకు అంత కడుపు మంట అని అడుగుతున్నా. ఒక నీతి నిజాయితీగా ముందుకు వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్, అవునా కాదా? రాష్ట్రం కోసం వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్, అవునా కాదా? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని అలయన్స్ ఉండాలని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి వ్యక్తిని నోటికొచ్చినట్టు రాష్ట్రమంతా దోచేసి ఆయన మీద అవినీతి ఆరోపణ చేస్తావా? ఆయన కాలి గోటి వేలు గోటికి కూడా సరితూగవు నువ్వు. ఈరోజు సినిమా చేస్తే డబ్బులు ఇస్తారు ఆయనకు, ఒక సూపర్ స్టార్ ఆయన. నీకేమి ఇస్తారు నువ్వు రాజకీయం లేకపోతే? ఒక నయా పైసా మనకు వస్తాడా ఈ జగన్మోహన్ రెడ్డి? ఏమన్నా తెలుసా జగన్మోహన్ రెడ్డికి? ఏదైనా తెలిసిన పని చేసే సత్తా.